Mahesh Babu తల్లి గురించి సీక్రెట్స్. సూపర్ స్టార్ krishna అనే పేరు వినగానే ఆయన తెలుగు తెరకు పరిచయం చేసిన అనేక విషయాల గురించి మాట్లాడుతాం. అలాగే ప్రస్తుతం సూపర్ స్టార్గా వెలిగిపోతున్న mahesh babu గురించి, krishna భార్య అనగానే vijaya nirmala గురించి చెప్పుకుంటాం. కానీ mahesh babu తల్లి krishna మొదటి భార్య అయిన indira devi గురించి మాత్రం అసలు గుర్తుకురాదు. ఎందుకంటే ఆవిడ గురించి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ. అలాగే ఆమె పబ్లిక్లో కూడా కనిపించడం తక్కువ. ఈ మధ్యకాలంలో సోషల్ మీదకి రాబట్టి కానీ అంతకుముందు అసలు తెలియదు. నిజానికి krishna పెళ్లాడిన indira devi ఆయనకు స్వయానా మేనమామ కూతురు, మరదలు అవుతుంది. హీరో కింద నిలదొక్కుంటున్న రోజుల్లోనే ఆమెతో పెళ్లి అయింది. వరుసగా సినిమాల్లో బుక్ అయ్యాడు. ఆ సమయంలోనే vijaya nirmalaతో స్నేహం ఏర్పడి ప్రేమగా మారింది. దాంతో ఈ విషయం భార్యతో సహా అందరికీ చెప్పారు. అయితే indira devi మాత్రం బతికినంత కాలం ఆయనకు భార్యగానే ఉంటానని చెప్పింది. దాంతో vijaya nirmalaతో కలిసి ఉన్నా కూడా indiradeviని వదల్లేదు. నిజానికి indiradeviని పెళ్లి చేసుకున్న 4 సంవత్సరాలకే krishnaకు మళ్లీ పెళ్లి అయింది. అయినప్పటికీ indiradeviతో కూడా కలిసి ఉండేవాడు. krishna indiradeviలకు మొత్తం 5 సంతానం. వాళ్ళలో యాక్టర్ అండ్ ప్రొడ్యూసర్ అయిన రమేష్ బాబు పెద్దవాడు. ఇంకా అతను కాకుండా manjula, పద్మావతి, ప్రియదర్శిని, mahesh babu మిగతా వాళ్ళు. అయితే 1969లో రెండో పెళ్లి చేసుకున్న krishnaకు చిన్న కూతురు పుట్టింది 1979లో. సో దీన్ని బట్టి ఆయన ఎప్పుడూ మొదటి భార్యపై చిన్న చూపు కానీ సరిగా చూడకపోవడం కానీ లేదని అర్థమవుతుంది. ఇక vijaya nirmalaతో పిల్లల్ని కనలేదు. ఆమెతో సాన్నిహిత్యాన్ని ఆనందిస్తూ ఒక ఫ్రెండ్లా, తన సినిమా కెరీర్లో ఒక అడ్వైజర్లా చూసుకునేవారు. ఇక పిల్లలందరికీ తల్లి అంటే ప్రత్యేకమైన ప్రేమ. అందుకే manjula తన ప్రొడక్షన్ హౌస్కి సైతం indira ప్రొడక్షన్ ప్రైవేట్ లిమిటెడ్ అని పేరు పెట్టుకుంది. ఇక సూపర్ స్టార్ మహేష్ కూడా తన తల్లి అంటే ప్రత్యేకమైన అభిమానం. పెళ్లి కాకముందు ఎక్కువగా అమ్మతో ఉండేవాడు. ఇప్పటికీ తన పిల్లలను తీసుకొని అమ్మను కలుస్తుంటాడు. నాని సినిమాలోని అమ్మ పాటలో చూపించింది కేవలం సినిమానే కాదు, ఆయన రియల్ లైఫ్. ఇక చిన్నప్పటి నుండి మహేష్ని ఊటీ స్కూల్లో ఉంచి చదివించారు. అతన్ని ఒక గొప్ప హీరో కొడుకుగా కాకుండా ఒక సాధారణ కుటుంబంలో పుట్టినవాడుగా చూసేవారు. ఆ సమయంలో ఎక్కువగా indira devi చూడడంతో మహేష్కి కూడా ఆమెపై వల్లమాలిన ప్రేమ. అయితే పిల్లలలో ఒకరి పెళ్లి విషయంలో జరిగిన గొడవల వల్ల krishnaకి indiradeviకి దూరం పెరిగిందంటారు.
అయితే ఈ మధ్య తమ కుటుంబంలోని ఒకరి పెళ్లికి ఇందిరాదేవి వచ్చినప్పుడు మహేష్, గౌతమ్ ఆమెని రిసీవ్ చేసుకున్న తీరు, మహేష్ ఆమెకి ఇచ్చిన ఇంపార్టెన్స్ చూస్తే ముచ్చటేసిందట అందరికీ. నిజానికి krishna family మెంబర్స్ అంతా రెగ్యులర్గా కలుస్తుంటారు. అలాంటి టైంలో indira కూడా తప్పనిసరిగా పాల్గొంటారు. ఇక ఈ మధ్య జరిగిన ఇందిరాదేవి పుట్టినరోజుకి krishna vijaya nirmalaతో సహా రావడం, ఆమెకి స్వయంగా కేక్ తినిపించడం వంటివి చూస్తే krishna ఆమెకి అన్యాయం చేశాడనే ఫీలింగ్ ఉన్న కొద్దిమంది కూడా మారతారు. ఏది ఏమైనా నిజంగా ఇందిరాదేవి కృష్ణల బంధం మాత్రం ఒక సినిమా స్టోరీలా విచిత్రంగా ఉంటుంది.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ న్యూస్ని మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. మీరు చేయవలసిందల్లా ఇక్కడ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి.